హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే vinayakachavithi celebrations అనమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో vinayakachavithi సెలబ్రేషన్ అవి ఏమేమి చేసుకున్నాను అయితే చూపిస్తాను. అలానే పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళామన్నమాట. నైట్ games అవన్నీ ఆడామన్నమాట. చాలా బాగుంటుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక ఇది వచ్చేసి ఎస్టర్డే మార్నింగ్ మార్నింగ్ అనమాట, vinayakachavithi రోజు మార్నింగ్. ఇంకా లేవడంతోటే మా బాబు అయితే ఇంకా టీవీ పెట్టాలని చెప్పేసి అక్కడైతే బలవంతంగా కూర్చొని ఉన్నాడు. బ్రష్ చేయమన్నా చేయట్లేదు అనమాట, ఇంకా టీవీ కావాలని చెప్పేసి కూర్చొని ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బయట అనమాట, చూసా కదా, ఇవి వచ్చేసి కూర అరటి పళ్ళు అంటారు కదా అవన్నమాట, కూర అరటికాయలు. చాలా గ్రీనరీగా చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు అయితే చాలా బాగా గ్రోత్ అయింది. ఇంకా ఇంక ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి అయితే ఆల్రెడీ ముగ్గు అయితే వేసేసింది. ఇంకెందులో ఎప్పుడైతే కలర్స్ వేస్తూ ఉందన్నమాట. ఇలాగా మెలికల ముగ్గులు అంటారు కదా, అదైతే వేసింది. ఇంక ఇక్కడ కలర్స్ అయితే వేస్తూ ఉంది. ఇంకా అందరూ అయితే బయట ఇక్కడ ముగ్గులు పెట్టుకొని రంగులు అవన్నీ వేసుకుంటూ ఉన్నారు. విలేజెస్లో ఆల్మోస్ట్ ఫెస్టివల్స్ అంటే ఇంక ఇలాగ బయట మంచిగా ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా నేనైతే బ్రష్ చేసుకుంటూ ఉన్నాను. మా బాబు వచ్చేసి ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చెట్టుకైతే ఒక వాటర్ మిలన్ అయితే ఉండింది. దానికోసం అయితే మళ్ళీ పండలేదని చెప్పేసి అదైతే కొయ్యలేదనమాట. కానీ అది వచ్చేసి ఎలుకలు ఏవో తినేసాయి. ఇప్పుడు ఇంకో చిన్న వాటర్ మిలన్ ఉంటే దాన్ని చూస్తూ ఉన్నాడు అనమాట మా బాబు అయితే. ఇంకా మా వారైతే నైట్ డ్యూటీ అనమాట ఇంకా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఏమవుతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా బాబుకి అయితే ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ చేయించేసాను. ఫైవ్ థర్టీ కల్లా లేచేసామన్నమాట ఎస్టర్డే అయితే. ఇంక ఇక్కడ మా బాబుకి అయితే ఇంకా ఫ్రెష్ చేయించేసి బట్టలు అవి వేస్తూ ఉన్నాను. ఎంత కష్టమైందో మా బాబుకి అయితే స్నానం చేయించడానికి, ఎన్ని మాటలు చెప్పాల్సి వచ్చిందో. స్నానం చేసేటప్పుడే బ్రష్ చేస్తాడనమాట. ఇంక రోజు అలానే చేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఎన్నెన్నో ఏవేవో పిచ్చి పిచ్చి మాటలని చెప్పేసి మొత్తానికైతే మా బాబుని అయితే ఫ్రెష్ చేయించేసాను. ఇప్పుడు మళ్ళీ అయితే మొబైల్ ఇస్తే కానీ రెడీ అవ్వలేదన్నమాట, అలా చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మొబైల్ ఇచ్చేసి ఇంకా పౌడర్ అవన్నీ అయితే ఇంకా పూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత మా బాబుని రెడీ చేయించేసి ఇంకా నేను అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంక ఇలాగ దేవుడికైతే ఇంక మొత్తం అయితే పూలు అవన్నీ కోసిచ్చారనమాట. ఇంక ఇలాగా పూలన్నీ పెట్టేసి ఇంకా మంచిగా ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకుంటాం కదా మనం దేవుణ్ణి పెట్టు వినాయకుడిని పెట్టుకునే ముందు. ఇంకా అలాగైతే ఇక్కడ ఇంట్లో అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను.
ఇంకా చాలా సింపుల్గా ఇంట్లో అయితే ఇలా పూజ చేసుకుంటూ ఉన్నాను. టయానికి అప్పుడు ఫ్రూట్స్ అయితే ఏం లేవన్నమాట. ఇంకప్పుడు బయటకైతే వెళ్ళి ఉన్నారు ఫ్రూట్స్ తేడానికి. ఇంక ఇంట్లో అయితే డేట్స్ ఉన్నాయి, ఇంకా డేట్స్ పెట్టేసి ఇంక ఇలా పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనము గంధము కుంకుమతోటి బొట్లు అవి పెడతాం కదా, అవి పెట్టడం అయితే అది మర్చిపోయాను. ఇంక ఫస్ట్ ఒత్తులు వేసేసి ఇంక ఆయిల్ అయితే పోసేసాను. ఇంక తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అనమాట. ఇంక తర్వాత అయితే ఇలాగ మొత్తం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంక మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను సింపుల్గా ఇంట్లో అయితే. ఇక్కడ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ వినాయకుని పెట్టుకుంటాం కదా, అక్కడ మళ్ళీ ఇంకోసారి దీపారాధన చేసుకొని ఇంక పూజ అంతా ఉంటుంది కదా. ఫస్ట్ మనం ఇంట్లో చేసుకోవాలి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఇంట్లో అయితే ఇక్కడ ఇలా అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకా ఇంకా ఇంట్లో అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, దేవుడికి నైవేద్యాలు అవన్నీ అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ పూజ అయితే చేసేసాను. ఇక్కడ కొబ్బరికాయ చూసారు ఎలా వచ్చిందో, ఎంతసేపు కొట్టినా అసలు పగలలేదనమాట. ఇంక ఇక్కడ ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా పూజ చేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ గెరికైతే తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే ఇలాగ మాలలా కడుతున్నాను. వినాయకుడికి ఇలాగ గెరిక మాల వేస్తే చాలా మంచిది కదా. ఇంక ఇలాగైతే ఒక థ్రెడ్ తీసుకొని ఇక్కడైతే గరిక మాల అయితే కడుతూ ఉన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది మాల అయితే. ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అయితే కడుతున్నాను. లాస్ట్ ఇయర్ కాకుండా నా బిఫోర్ ఇయర్ అయితే కట్టాను, మళ్ళీ ఇప్పుడైతే కడుతున్నాను. ఇక్కడ మొత్తం కట్టేసిన తర్వాత మనము పైన సిజర్ తోటి ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్నామంటే పైన అంతా మనకి కరెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇంక ఇలాగనమాట సిజర్ తోటి పైన అంతా ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసా కదా మనకి పైన అంత ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత ఇక్కడైతే కింద కానీ కట్ చేశాను అని చెప్పేసి మా వారిని అయితే అడుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి వద్దన్నారు, కింద వరకు బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. మళ్ళీ అది పెట్టామంటే ఇంకా మళ్ళీ మనకి వినాయకుడు కనిపించడు కదా, కింద కానీ మనం కొంచెం ఎడ్జెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట చూడడానికి. ఇంక కింద ఇంకా ఫైనల్లీ కింద కానీ అయితే ఇంకా కట్ చేసేసాను. ఒక సైడ్ పొడుగ్గా ఒక సైడ్ పొట్టిగా వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ కానీ ఇలాగైతే సిజర్తో కట్ చేసేసాను. ఇద్దండి ఫైనల్గా ఇలాగ గెరిక మాల అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది అనమాట గెరిక మాల అయితే. ఇంక ఈ లోపు మా బాబాయ్ అయితే ఇంక బయట నుంచి వచ్చాడు అనమాట. ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చాడు వాళ్ళ బాబాయ్ వాళ్ళతోటి వెళ్ళి. తర్వాత ఇక్కడైతే ఆ వచ్చిందనమాట, గోమాత వచ్చింది. ఇంకా దీనికైతే ఇంకా ఇంట్లో అరటిపళ్ళు ఉంటే అప్పుడే తెచ్చారనమాట అరటిపళ్ళు అయితే. ఇంకా అదైతే ఇంక మా బాబాయ్ అయితే ఇంక దానికైతే తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మ వచ్చేసి ఇక్కడ నీళ్ళు పెడుతుంది అనమాట. ఏదో పొట్టు ఉంటుంది కదా, పెసరపొట్టు ఏదో, అది వేసేసి ఇక్కడ నీళ్ళు పెడుతుంది అనమాట. కొంచెం దాగింది, ఇంకా కొంచెం దాగేసి ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా బాబాయ్ అయితే టచ్ చేయడానికి చూసారు ఎంత భయపడుతున్నాడో. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే ఇంక ఇలాగ ఇంకా టచ్ చేపిస్తూ ఉన్నాడు. ఇంక మా బాబాయ్ అయితే ఇంకా అక్కడ దండం పెట్టేసుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి ఇక్కడ పీట అంతా పూజిస్తూ ఉన్నారన్నమాట. మనం పైన బియ్యం వేసి వినాయకుని పెడతారు కదా, అందుకని చెప్పేసి అక్కడ పీటను అయితే పసుపు కుంకుమలతోటి పూజించి ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి లెమన్ రైస్కి, అలాగే పొంగలికి, ఇంకా మనం కుడుములు అవన్నీ చేస్తాం కదా దానికి. ఇంక ఇక్కడ కాలుకైతే మంచిగా పసుపు పూసేసుకున్నాను. మనకి ఫెస్టివల్ అంటే కాలుకి ఆ పసుపు పూసుకుంటే నా festival vibes అనేవి ఉంటాయి కదా. ఇంకక్కడ ఇంకా అందరం అయితే ఇంకా అలాగ పసుపు పూసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మొత్తం వచ్చేసి అంటే కుడుములు అయితే వేస్తూ ఉన్నారనమాట. కొంతమంది కుడుములు అంటారు, కొంతమంది సారీ సుకీలు అంటారు, కొంతమంది పూర్ణాలు అంటారు కదా. ఇంక ఇక్కడ సుక్క సుకీలు అయితే వేస్తూ ఉన్నారు. చాలా బాగుంటాయి అనమాట సుకీలు అయితే. పైన క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. కొంచెం దోసపిండి కొంచెం మైదా పిండి మిక్స్ చేసి అలా చేస్తారు. కొంతమంది ఉత్త మైదా పిండే వేస్తారు కదా, పైన మెత్తగా వచ్చేస్తాయి. ఇలా కొంచెం దోసపిండి వేసుకొని ఇంకా కొంచెం చక్కెర కొంచెం మైదా వేసుకొని కలుపుకొని చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి పైన క్రిస్పీ క్రిస్పీగా. నెక్స్ట్ ఇవి వచ్చేసి కుడుములు అనమాట. ఇంక ఇలాగా కుడుములు అయితే ఇంకా ఇలాగా ఇడ్లీ పాత్రలో ఒక ఆకు వేసి అందులో అయితే పెట్టారు. టూ టైప్స్ పెట్టారనమాట. అలాగా అప్పచ్చలాగా పెట్టారు కదా అదొకటి, ఇంక ఇలా కుడుములాగా అయితే చేశారు. ఇంక ఫైనల్ ఇంక ఇలాగా అన్నీ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంక మొత్తం ట్వెల్వ్ ఐటమ్స్ ఏమో చేసాము. ఇంక ఇక్కడ మా వారైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా పూజ అప్పుడంతా ఏం తీయలేదన్నమాట. ఇంకా లాస్ట్లో ఇక్కడ ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మొత్తం అయితే టెంకాయలు ఇచ్చారనమాట. ఇంకా ఇంకో టెంకాయ అయితే కొడుతూ ఉన్నారు మా వారైతే. ఇంకా రెండు టెంకాయలు అయితే ఇచ్చారనమాట చెరగడ కొట్టమని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ మా వారైతే కొడుతూ ఉన్నాడు. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా అందరం అయితే ఇలాగా టెంకాయలు అయితే కొడుతూ ఉన్నాను అనమాట. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంకా ఫస్ట్లో చూస్తే కదా వినాయకుడి దగ్గర అయితే అంత ఏం లేవు కదా, పూజ అంతా చేసేసరికి అయితే ఇంకా గేరిక మొత్తం ఫుల్గా వేసేసారు మా వారైతే. ఇంకా అందరం అయితే ఇలా అక్షింతలు వేసేసి ఇంకా ఇక్కడ దండం అయితే పెట్టుకుంటూ ఉన్నాం. మా బాబు చూసారా గోవిందా అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసి గుంజులు తీరా అని చెప్తే ఎలా తీయాలి అని చెప్పాడు. ఇంకొకసారి చూపించాను అనమాట. తర్వాత చూసారు కదా ఎలా వంచుకొని ఎలా పెడుతూ ఉన్నాడు. పూజ అప్పుడు మాత్రం అస్సలు లేడు. ఇంకా ఫోన్ పట్టుకొని గేమ్స్ అవన్నీ ఆడుతూ ఉన్నాడు. లాస్ట్లో ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే వచ్చేసి ఇంక ఇలా గుంజలు తీస్తూ ఉన్నాడు. ఇంక మా వారైతే ఇంకా ముందుకు పడతామని చెప్పేసి ఇలా పట్టుకుంటూ ఇంకా గుంజలు తీపిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ ఇలా జరిగింది పూజ అయితే. చూసారు కదా మొత్తం అయితే ఇలాగ మనకి పత్రాలతోటి అంతా ఇలాగ వినాయకుడు మొత్తం అయితే ఫోన్ నిండుగా ఉన్నాడు కదా. ఇంక ఇప్పుడు అనమాట. ఇంకా తర్వాత అయితే కొద్దిసేపు బయట అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అయితే ఇంక ఇప్పుడు అన్నీ అయితే ఇంకా ప్రసాదాలు పెట్టేసుకుని అయితే తింటూ తింటామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే ఇంక ఇది ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ గారెలు ఇంకా అవన్నీ పెట్టుకొని తింటూ ఉన్నాము. కొంచెం కొబ్బరి కారం నెయ్యి వేసుకొని తింటూ ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా అందరం ఇలా కూర్చొని అయితే అరిటాకులో పెట్టుకొని ఇంకా అందరం తింటూ ఉన్నాము. చాలా బాగుండింది అనమాట అరిటాకులో పెట్టుకొని తింటే. ఇంకా అలాగ అందరం కలిసి కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అక్కడైతే అందరం తినేసాము. తినేసిన తర్వాత ఇంకా అందరం ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకొని నిద్రపోయాము. వన్ థర్టీ వరకే మేము ఎవ్వరం లేలేదు. ఇంకా అందరం అలా పడుకొని నిద్రపోయాడు. మా బాబు అయితే నైట్ సరిగ్గా పడుకోలేదనమాట. ఇంక ఫాస్ట్గా ఇంకా పడుకొని అయితే నిద్రపోయేసాడు ఆడి ఆడేసి. ఇంక నెక్స్ట్ ఇక్కడ ఊరికైతే బయలుదేరిపోయాము. తినేసి టూ థర్టీకి ఏమో బయలుదేరాము. ఇంక ఇక్కడ మా నాన్న అయితే కొంచెం మిక్చర్ అవి తెమ్మని చెప్పారనమాట. ఇంకా బేకరీకి వెళ్ళేసి ఇంకా అక్కడ మిక్చర్ తీసుకున్నాము. ఇంకా మా బాబు గమ్ముగా రాడు కదా, ఇంకేదో అక్కడ ఐస్ క్రీమ్ కనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే పట్టుకొచ్చాడు. ఇంక ఇక్కడ ఫైనల్లీ ఇంక ఊరికైతే వెళ్ళిపోతూ ఉన్నాము.
ఇంకా మా బాబు చూస్తే కదా ఏ స్టైల్లో కూర్చొని ఉన్నాడో, ఇంకా ముందు కూర్చుంటానని చెప్పేసి అన్నాడు. ఇంక వాటికైతే ముందు కూర్చోబెట్టేసి ఇలా సీట్ బెల్ట్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఊరికైతే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. రే రోడ్డు అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది వేయడము. ఇక్కడ ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడేనమాట మా ఇంటి పక్కనే ఇక్కడ గణపతిని అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ మా అమ్మ చూస్తే కదా మా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. తర్వాత ఇక్కడ చైర్స్ అన్నీ ఇంకా అడ్డంగా ఉన్నాయి అనమాట. ఇంకా ఇక్కడ చైర్స్ అన్నీ అయితే ఇంకా తీస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడే మా అమ్మమ్మ కూడా ఉండింది అనమాట. ఇంకా చైర్స్ అన్నీ ఇలాగా ఇంకా కార్కి అడ్డంగా ఉన్నాయని చెప్పేసి అయితే అందరు తీస్తూ ఉన్నారు. సో ఫైనల్లీ ఇదనమాట మా స్ట్రీట్లో గణపతి అయితే చాలా బాగుంది కదా డెకరేషన్ అయితే. ఇంకా జస్ట్ ఇలాగ మా ఇంటి పక్క నేను. ఇంకా తర్వాత మా నాన్న వచ్చేసి ఇంకా కార్లో ఇంకా లగేజ్ ఉంటుంది కదా వంట తీయడానికి అయితే వస్తూ ఉన్నాడు. చాలా బాగుంది కదా డెకరేషన్ అయితే. ఇంకా ఇంకా కొంచెం ఈవినింగ్ అనమాట. ఇంక ఫుల్ ఇంకా ఇంటికే రాలేదు మా బాబు అయితే. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర కూర్చొని ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఇంకా లాలీపాప్ ఒకటి పట్టుకొని చిన్ను చిన్ను అని పిలుస్తాం, అసలు పలకట్లేదు. ఫుల్గా ఎంజాయ్ ఎంజాయ్. ఇంకా మేము కానీ వదిలేసాం, ఇంక టూ డేసే కదా అని చెప్పేసి. ఇంకా ఎలాగో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లోనే ఉండాలి కదా అందుకని చెప్పేసి ఇక్కడైతే ఫుల్గా ఆడుతూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాడనమాట. ఇక్కడైతే ఒక పెద్ద జామ చెట్టు అయితే ఉంటుంది. ఒక జామ కోసుకొని వాడికి ఎలా తెలుసో ఏం అసలు అర్థం కాదు. కొంచెం చింతపండు జేజీ అని చెప్పేసి అయితే చింతపండు ఇప్పించుకొని దాన్ని మళ్ళీ వెళ్ళి వాష్ చేసుకొచ్చుకున్నాడు. తర్వాత కొంచెం జీలకర్ర పెట్టుకొని చూసే కదా నోట్లో వేసుకొని నవిలి మొత్తం మింగేసాడు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మొత్తం తినేసాడు అనమాట. కొంచెం తిన్నంతటి ఊసేస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇలాగ మొత్తం తినేసాడు. ఇంకా చూసా కదా ఇంకా సూపర్గా ఉందంట చెప్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం అయితే తింటున్నాను, ఎక్కడ మొబైల్లో చూస్తుంటాడు అని చెప్పేసి అనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడూ చెప్పలేదు అలా తింటామనేసి. ఇంకా లాస్ట్కి ఇక్కడైతే ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ స్నానం చేపిస్తూ ఉంది మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. పొయ్యి మీద అయితే ఇంకా వేడి నీళ్ళు అయితే కాసుకుంటారనమాట. ఇంకా కాగున్నాయని చెప్పేసి ఇక్కడ మా అమ్మమ్మ అయితే ఇంక ఇక్కడ నీళ్ళు తోడేసింది. మా చెల్లి ఇక్కడ వచ్చేసి ఇంకా స్నానం చేపిస్తూ ఉందన్నమాట మా బాబుకి అయితే. ఇలాగ పొయ్యి మీద కాసే నీళ్ళు చాలా బాగుంటాయి కదా. ఇంకా మేము ఊరు వచ్చినప్పుడు ఇంకా అప్పుడప్పుడు ఇలా మా అక్క మా అమ్మమ్మ అయితే కాసిస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఫ్రెష్ అవుతూ ఉంటాము. పొయ్యిలో కాసుకుని నీళ్ళు కొంచెం నీళ్ళు ఉన్నా సరే మనకి ఎక్కువ వచ్చేస్తాయి కదా. అలానే మనం హీటర్లో గీజర్లో పెట్టుకున్నామంటే ఎంత వేడిగా ఉన్నా కొంచెం చల్ల నీళ్ళు పోయడంతో అయిపోద్ది, చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యిలో కాచి నీళ్ళు పోసుకుంటూ ఉంటే ఆ ఫీలింగే బాగుంటుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు అలా మేము చేస్తూ ఉంటాము. తర్వాత ఇక్కడ మా బాబుకి అయితే ఉయ్యాలు కావాలంట. ఇంక ఇక్కడైతే ఇంకా మా అమ్మ మా చెల్లి కలిసి ఇక్కడైతే ఉయ్యాలైతే వేస్తూ ఉన్నాడు. ఇంకా అదైతే పైన ఇప్పుడు మా చెల్లి తగిలిచ్చింది కదా సీల్ లాంటిది, అదైతే మా బాబు పుట్టినప్పుడు మా నాన్న అయితే తయారు చేశాడు. ఇంకా దానికైతే ఇలాగా మా అమ్మ అయితే కొంచెం యూస్ చేయకుండా ఉంటుంది కదా శారీ, అదైతే తీసుకొని ఇంకా మా బాబుకి అయితే ఉయ్యాలు కట్టిస్తూ ఉంది. ఇప్పుడు ఎంత గుర్తొచ్చిందో తెలియదు, ఊగాలనిపించినట్టుంది. ఇంకా అప్పటికప్పటికైతే ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా ఉయ్యాలైతే కడుతూ ఉంది, సారీ మా అమ్మ అనమాట. ఇంకా మా బాబు అయితే ఇంకేది కావాలో అది సాధించుకుంటాడు, ఇక్కడికి వచ్చామంటే అన్నీ సాగించుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఉయ్యాలైతే కట్టేసుకొని చూసా కదా, రెండు దిండ్లు వేసుకొని కొద్దిసేపు పొనుకొని అయితే అలా ఊపించుకుంటూ ఉన్నాడు. చాలాసేపు ఊపించుకున్నాడు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఇంకా అలానే ఊగుతూ ఉన్నాడు. ఇంకా అంతటితోటి వాడికి ఉయ్యాల మీద అయితే ఇంకా తృప్తి పోయిందన్నమాట. ఇంక ఇక్కడ ఊపుతూ ఉంటే చూసా కదా, కాలుతో అయితే కొడుతూ ఇలాగ ఆడుతూ ఉన్నాడు. ఇంకా మేమందరం అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇంకా ఇప్పుడు దేవుడి దగ్గర ఇంకా ఉభయం అలాగ ఇస్తారు కదా, ఇంకా అట్లాగైతే ఇంక ఇవాళ అయితే మా అమ్మ వాళ్ళు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయేసి ఇంకా అయితే పూజారి రాలేదు, పూజారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిక్చర్ తెప్పించారనమాట మా నాన్న అయితే. ఇంకా మేము వస్తూ వస్తే ఇలాగా మిక్చర్ అయితే తీసుకువచ్చాము. ఇంకా ఇలాగా క్యాన్కి అయితే పోసేసి రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా కవర్లో కూడా ఉంది. ఇంకా మొత్తం అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే తీసుకెళ్ళిపోవాలి పూజారి వచ్చిన తర్వాత అయితే. ఇదనమాట మిక్చర్. ఇంకా సడన్గా అనుకున్నాం అనమాట, లేకుంటే ఇంక ఏదో ఒకటి చేసేవాళ్ళం ఇంట్లో. సడన్గా చెప్పేసరికి ఇంక ఇలా బయట నుంచి అయితే ఇంకా అలాగా స్నాక్స్ లాగా మిక్చర్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా పూజ రాలేదనమాట. అందరైతే కొంచెం అదాకా చైర్స్లో కూర్చొని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్ ఇక్కడ చూసారు కదా, చుచ్చుబుడ్డ అయితే ఇంక ఇలాగ అయితే వెలిగించి ఇలాగ చుచ్చుబుడ్డ అయితే పేలుస్తూ ఉన్నారు ఇక్కడ మనకైతే. ఇంక మా బాబు అయితే కరెక్ట్గా పూజారి వచ్చే టయానికి ఇంటికి వచ్చేసాడు కొద్దిగా ఫైవ్ మినిట్స్ ముందు. మా చెల్లి అయితే మంచిగా రెడీ అయిపోయింది, ఇంకా లాంగ్ డ్రెస్ అవంతా వేసుకొని. మా బాబు రాలేదనమాట, ఇంక ఇంటి దగ్గరే పనుకొని ఉన్నాడు. ఇంక మేమైతే ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట, బొమ్మ దగ్గరికి అయితే. ఇంక ఇక్కడ ఉభయం ఇస్తారు కదా, ఇంక అందరూ అయితే ఇలా పైన కూర్చొని ఇంక ఇక్కడ పూజ అయితే చేయించుకుంటూ ఉన్నారు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత గేమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మా ఇటు పోయి ఇటు పోయి అంట.
అదే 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 అదే. పోయి పోయి నాకు వెళ్ళిపోయింది సుశీలక్క అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ అక్కడ గేమ్ వచ్చేసి ఇంకా అటు సైడ్ నుంచి అయితే ఇలాగా దోసిట్లో పడుకొని వాటర్ తీసుకొచ్చేసి ఇక్కడ గ్లాస్ థమ్స్అప్ బాటిల్స్ అవి పెట్టారు కదా, అదైతే ఫిలప్ చేయాలన్నమాట. ఎవరు ఫస్ట్ ఫిలప్ చేస్తే వాళ్ళ విన్నర్స్ అన్నట్టు. ఇంక ఫస్ట్ టైం చూసారు మా అమ్మ అయితే చాలా బాగా ఆడింది. ఇంకా తర్వాత ఇలాగ బ్యాచ్ల వైజ్గా అయితే ఇలాగ పోస్తూ ఉన్నారు. చాలా బాగుంది కదా ఈ గేమ్ అయితే, కొత్తగా ఉంది కదా. ఇంక ఇలాగైతే ఆడుతూ ఉన్నాం అనమాట. మా అమ్మ అయితే ఫస్ట్ పోసేసింది, పక్కన వేరే దాంట్లో అయితే పక్కన ఆమె మర్చిపోయేసి అందులో పోసేసింది అనమాట. ఫోర్త్ పోయాల్సిన వాళ్ళు ఫిఫ్త్ దాంట్లో పోసేసి అలా ఫస్ట్ కొంచెం ఫిల్ ఫిల్ అయిపోయింది. ఇంకా అందుకని మా అమ్మ ఆడింది మొత్తం వేస్ట్ అయిపోయింది అనమాట. లేకుంటే మా అమ్మే అక్కడ ఫస్ట్ వచ్చేసేది. తర్వాత ఇక్కడైతే జెంట్స్ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా అందరూ అయితే ఇలాగా బ్యాచ్ల వైజ్గా అయితే ఆడుతూ ఉన్నారనమాట. చాలా ఫన్నీగా ఉండింది. ఆ టూ త్రీ అవర్స్ అయితే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. టైం వచ్చేసి ట్వెల్వ్ వరకు అయితే అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో అయితే టూ థర్టీ వరకు అయితే టూ టూ థర్టీ వరకు అయితే ఇంకా అలా games అయితే ఆడాము. ఇంక ఇక్కడ లాస్ట్కి వీళ్ళైతే ఆడుతూ ఉన్నారు. చాలా ఫన్నీ అనమాట, చాలా ఫన్నీ ఫన్నీగా అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకెక్కడైతే ఇంకా వాటర్ మొత్తం అయితే ఇంకా మధ్యలోనే పోతున్నాయి చాలా వరకు అయితే. ఇంకా అలాగైతే ఇంకా అందరం బ్యాచ్ల వైజ్గా అయితే ఆ గేమ్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లెమన్ స్పూన్ అయితే పెట్టారు. ఇంక ఇక్కడ ఈ పిల్లలు అయితే త్రీ టైమ్స్ ఆడాను అనమాట. టూ టైమ్స్ అయితే ఇద్దరు సేమ్గా వచ్చారు. ఇంక ఇలాగా త్రీ టైమ్స్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇంకా మధ్యలోనే ఇంక ఇలా పడిపోయింది. ఇంకా
అంతే సూపర్. ఎలా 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 అంతే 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 పరిగే.
ఇంకా అక్కడైతే మేమిద్దరం అయితే సేమ్ ఒకేసారి వెళ్ళిపోయామన్నమాట త్రీ టైమ్స్ అయితే. ఇంకా అక్కడైతే మేమైతే ఆడి అయిపోయింది. ఇంకా మా వారికి అయితే ఇంకా అందరం ఇక్కడ విన్నర్స్ ఏమైతే రాయమని చెప్పేసి బుక్ ఇచ్చారనమాట. ఇంకా ఆ డ్యూటీ అయితే మా వారు తీసుకున్నారు. ఇంకా అందరూ ఫస్ట్ సెకండ్ అలా వస్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ నేమ్స్ అయితే ఇంక మా వారు రాస్తూ అక్కడ కూర్చొని ఉన్నాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చైర్స్ గేమ్ అయితే పెట్టారనమాట. మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టారు. ఇంకా అందరూ అయితే ఆడుతూ ఉన్నారు. ఫైనల్గా ఇక్కడ మా అమ్మ ఇంకా అక్క అయితే ఉన్నారనమాట. ఇంక ఇద్దరు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా చూసారు కదా బకెట్ పెట్టారనమాట. స్టూల్ అయితే ఇంకెవరి దగ్గర లేవని చెప్పేసి ఇంక ఇలా బకెట్స్ అయితే ఇంక ఇలా పెట్టేసి పెట్టేశారు. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మా అమ్మ అయితే కొంచెం అలా కింద అయితే పడిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి జెంట్స్ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళైతే ఆడుతూ ఉన్నారనమాట. చాలా ఫన్నీ ఫన్నీగా ఆడతారు, కామెడీ కామెడీగా అనమాట. చాలా నవ్వుకున్నాము వీళ్ళు ఆడేటప్పుడు మాత్రము. ఇంకా ఒకరు ఒకరు నెట్టుకుంటా అలాగైతే ఆడారు. చూసారు కదా ఎలా ఆడుతూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి ఇంకా వీళ్ళిద్దరు అయితే మిగిలారనమాట. ఇంక వీళ్ళు మాత్రం ప్రతి టీం వాళ్ళైతే ఇంకా బకెట్ మీద కూర్చొని పడిపోతూ ఉన్నారు. కానీ ఇంకా ఈ ఈసారి అనమాట పడకుండా అయితే మంచిగా కూర్చున్నారు. మా అమ్మ అయితే ఇంకా ఎలాగో పడిపోయింది అనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా ఈ అన్న అయితే ఇంకా వచ్చేసి ఇంకా కూర్చున్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా అలాగైతే ఆడిపోయి ఆడాము. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా అందరూ ఎయిట్ వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంక మేము ఒక టెన్ మెంబర్స్ మేము కూర్చొని ఇక్కడ ఎలాగైతే ఇంకా ఏదో ఒకటి అయితే కూర్చొని ఇంకా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇదన్నమాట మన వ్లాగ్ అయితే. Day one vinayakachavithi అయితే మాకు ఇలా జరిగింది. నెక్స్ట్ వీడియోలో డే టూ ఎలా జరిగింది అయితే చూద్దాము. వీడియో కనేసి like, share and subscribe friends. Bye bye, thank you for watching.